కేంద్ర ప్రభుత్వం కార్మికులపై కార్మిక వ్యతిరేక విధానాలను తీసుకొచ్చినట్లు నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ రోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరిగింది. హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని మున్సిపల్ కార్మికులు స్థానిక మున్సిపల్ ఆఫీస్ నుంచి బస్టాండ్ కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను, కార్మికుల హక్కులను నేడు బీజేపీ ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లను తీసుకొని వచ్చి పాత చట్టాలను రద్దు చేయాలని చూస్తుందని, దీని వలన కార్మికుల ఉద్యోగ భద్రత, కనీస వేతనం పొందేలా లేకుండా ఉందని, కార్మికులకు వ్యతిరేకంగా బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకొని కార్మికులకు ఉన్నటువంటి 25,000 వేతనాన్ని, 8 గంటల పని విధానాన్ని అమలు చేయాలని ఐఎన్టీయూసీ అధ్యక్షులు మంద మహేష్, దుగ్గెల తిరుపతి డిమాండ్ చేశారు.
కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకొచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సమ్మె నిర్వహించడం జరుగుతున్నది. దాంట్లో భాగంగా పరకాల పట్టణంలో కార్మిక సమ్మెకు మద్దతుగా స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వెళ్ళి బస్టాండ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇవాళ ప్రభుత్వానికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇవాళ కార్మికులు ఎన్నో ఏళ్ల క్రితం ఇవాళ పోరాడి సాధించుకున్నటువంటి కార్మికుల హక్కులను, కార్మిక చట్టాలను ఇవాళ మోడీ ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఆ చట్టాలను రద్దు చేసేటువంటి పని చేస్తా ఉన్నది. ఇవాళ దీనివల్ల కార్మికులకు ఉద్యోగ భద్రత కావచ్చు, పని భద్రత కావచ్చు, అదేవిధంగా ఇవాళ వాళ్ళకు కనీస వేతనం కూడా ఉండకుండా చేసేటువంటి ప్రయత్నాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అదేవిధంగా ఇవాళ 8 గంటలు ఉన్నటువంటి పని విధానాన్ని ఇవాళ 12 గంటలకు పెంచేటువంటి విధానాన్ని తీసుకొస్తా ఉన్నది. దాంతో పాటు ఇవాళ పనిచేసేటువంటి చోట, కార్మికులు పనిచేసేటువంటి చోట వాళ్ళు ప్రశ్నించడం కోసం, వాళ్ళ హక్కుల కోసం కార్మిక చట్టాలను ఏర్పాటు చేసుకునేటువంటి విధానాన్ని భారత రాజ్యాంగం ప్రవేశపెట్టింది. ఇవాళ భారత రాజ్యాంగాన్ని ధిక్కరిస్తూ ఇవాళ కార్మికులకు అంటే సమ్మె చేసేటువంటి హక్కు లేదు, కార్మికులు సంఘాలు పెట్టుకునేటువంటి హక్కు లేదు, కార్మికులు ప్రశ్నించేటువంటి హక్కు లేదనేటువంటి విధానాన్ని ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చింది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా, కార్మికులకు వ్యతిరేకంగా దేశంలో ఉన్నటువంటి బీజేపీ అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకొని కార్మికులకు కనీస వేతన చట్టం ఏదైతుందో నెలకు 26,000 ఉన్నటువంటి చట్టాన్ని అమలు చేయాలి. ఇవాళ 8 గంటల పని విధానాన్ని ఉంచాలి తప్పితే ఇవాళ కార్పొరేట్ సంస్థలకు, ఇవాళ అంబానీ, ఆదాని లాంటి సంస్థలకు లాభం చేకూర్చేటువంటి విధానాన్ని తీసుకొచ్చేటువంటి విధంగా, మరొకసారి కార్మికులను శ్రమ దోపిడీకి గురయ్యేటువంటి విధంగా పని గంటలు పెంచేటువంటి విధానాన్ని మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నది. కాబట్టి ఇవాళ మోడీ తీసుకొచ్చినటువంటి కార్మిక వ్యతిరేక చట్టాన్ని, వ్యతిరేక లేబర్ కోడ్లు ఏవైతున్నాయో ఆ లేబర్ కోడ్లను ఉపసంహరించుకోవాలని చెప్పి దేశవ్యాప్తంగా కార్మికులందరూ కూడా సమ్మె చేస్తున్నారు. ఇవాళ మోడీ ప్రభుత్వం ఇప్పటికైనా కార్మికుల యొక్క పోరాటానికి తలొగ్గి కార్మిక చట్టాలను ధిక్కరించేటువంటి నిర్ణయం ఏదైతుందో దాన్ని ఉపసంహరించుకోకపోతే మాత్రం దేశవ్యాప్తంగా ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కార్మికుల ఐక్యత.